Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మనతో పాటు మాజీ గ్రూప్ కెప్టెన్ రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. ఎయిర్ ఫోర్స్లో మాజీ అధికారిగా ఆయన ఉన్నారు. రాజేంద్ర ప్రసాద్ గారు నమస్తే.
నమస్తే అండి.
యాక్సియంలో కూడా ఇప్పుడు శుభాంశు శుక్లా పేరు అందరూ పలకరిస్తున్నారు, పలవరిస్తున్నారు అంటే కారణం ఆయన స్పేస్లోకి వెళ్ళారు కాబట్టి. ఇందులో కూడా ఇద్దరు వ్యోమగాముల్ని సెలెక్ట్ చేశారు. ఇంకొకటి అంటే ఇది ప్రీమియర్ టీం కింద వీళ్ళని డిసైడ్ చేస్తే సెకండరీ సపోర్టింగ్ టీం కింద మరొక ఇద్దరు, అందులో కూడా ప్రశాంత్ నాయర్ అని చెప్పని ఒక ఇండియన్ ఉన్నారు, సౌత్ ఇండియన్, అది కూడా ప్రశాంత్ నాయర్ ఉన్నారు ఆ లిస్ట్లో.
అవునండి, కూడా ఉంటారు. అవును అవును
సో ఈ వీళ్ళిద్దరి మధ్య ఎట్లా ఈ ఈ వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉండింది?
ఎస్ అండి, ప్రశాంత్ నాయర్ నాకు తెలుసు. నాకు ఇద్దరం కలిసి తేజ్పూర్లో పనిచేసాము. ఆ గ్రూప్ కెప్టెన్ ప్రశాంత్ నాయర్ కూడా నాకు మిత్రుడు. మేము ఇద్దరం కలిసి తేజ్పూర్లో కలిసి పనిచేసాము.
Okay
ఆయన కూడా equal equally qualified and equally efficient pilot అండి. ఇద్దరు కూడా ఆయన స్టాండ్ బై ఉన్నాడు ఈయనతో పాటు. ఇద్దరిలో అన్ని విషయాలు మేము చెప్తున్నాం కదా, అన్ని ఆల్మోస్ట్ ఆల్ ఈక్వల్ మార్క్స్ వస్తాయండి. ఫైనల్ మెరిట్ వాళ్ళు చూస్తే వాళ్ళ ఏజ్, తర్వాత బాడీ పారామీటర్స్, బాడీలో ఎలా రెస్పాండ్ అవుతుంది స్పేస్ లో, చాలా రకాల టెస్టులు ఉంటాయండి వాళ్ళకి. ఎందుకంటే స్పేస్ లోకి వెళ్ళిన తర్వాత మన హ్యూమన్ బాడీ అనేది చాలా గ్రావిటీ, మైక్రో గ్రావిటీ అనమాట, సూక్ష్మ గురుత్వాకర్షణకి గురవుతుంది. అక్కడ జీరో గ్రావిటీ ఉంటుంది. ఆ టైంలో మన బాడీలో ఉన్నటువంటి మజిల్స్, తర్వాత బోన్స్ డెన్సిటీ తగ్గటం, మజిల్ యొక్క ఎట్రోఫీ స్టార్ట్ అవటం, తర్వాత బాడీ ఆర్గాన్స్ కూడా వాటి ఫంక్షన్స్ తగ్గటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా రెండు మూడు గంటలు వ్యాయామం చేయాలి స్పేస్ లో కూడా. అలాంటిది ఇక్కడ వాళ్ళు సిమ్యులేటర్ లో చేస్తారనమాట, స్పేస్ ని క్రియేట్ చేసి. ఆ టైంలో అన్ని పరీక్షలు చేసి ఎవరైతే సూటబుల్ గా ఉండగలరు, more suitable for the space environment అనమాట.
okay
ఈ సూక్ష్మ గ్రావిటీకి ఎవరైతే వాళ్ళ బాడీ రెస్పాండ్ అవుతుందో వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేస్తారండి, purely on the base of merit అండి.
okay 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 right right thank you Rajendra Prasad గారు విశ్లేషణ అందించినందుకు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.